హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బెస్ట్ సన్ స్క్రీన్ని ఎలా ఎంచుకోవాలో తెలుసుకోబోతున్నాం. సన్ స్క్రీన్ అప్లై చేయకుండా మనం ఎండలోకి వెళ్తే స్కిన్ డిస్కలరేషన్, డ్రై అవడము, ప్రీమెచ్యూర్ ఏజింగ్ లాంటి సమస్యలు తలెత్తాయి. కాబట్టి మనం బయట వెళ్ళడానికి 20 మినిట్స్ ముందు మనం సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సన్ స్క్రీన్ అప్లై చేయకపోతే ఒక్కొక్కసారి స్కిన్ సెల్స్ డ్యామేజ్ అయ్యి క్యాన్సర్ కూడా దారి చేసే అవకాశం ఉంది. సన్ రేస్లో యూవీఏ ప్రీమెచ్యూర్ ఏజింగ్కి, యూవీబీ కలర్ చేంజ్కి కారణమవుతుంది. కాబట్టి ఈ రెండు రేస్ నుంచి మన స్కిన్ని కాపాడుకోవాలి. సన్ స్క్రీన్ని ఎంచుకునే ముందు మొదటగా మనం ఎస్పీఎఫ్ ఫ్యాక్టర్ని చూసుకోవాలి. 30 కంటే ఎక్కువ ఉండేది ఎంచుకుంటేనే మన స్కిన్కి పూర్తి ప్రొటెక్షన్ అందుతుంది. ఎస్పీఎఫ్ అనేది కేవలం యూవీబీ రేస్ నుంచి మాత్రమే మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. యూవీఏ రేస్ నుండి కూడా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం పిఏ వాల్యూ ఉన్న సన్ స్క్రీన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. పిఏతో ఉన్న ప్లసెస్ ఎఫెక్టివ్నెస్ని సూచిస్తుంది. ఎన్ని ప్లసెస్ ఉంటే అంత ఎఫెక్టివ్గా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే 4 ప్లసెస్ అనేది మ్యాక్సిమం. ఇలా ఒకే సన్ స్క్రీన్లో యూవీఏ ప్లస్ యూవీబీ రెండు ప్రొటెక్షన్ ఉంది అని చెప్పడానికి ఒకే పదం బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ఉంది అని చెప్తూ ఉంటారు. తర్వాత కొన్ని రకాల ఎలక్ట్రానిక్ డివైజెస్ నుంచి వచ్చే బ్లూ లైట్ కూడా మన స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి బ్లూ లైట్ ప్రొటెక్షన్ అనేది కూడా ఇప్పుడు సన్ స్క్రీన్లో ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత సన్ స్క్రీన్ కొనే ముందు ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సింది ఇంగ్రీడియంట్స్ అండి. కొన్ని రకాల కెమికల్స్ యూస్ చేసి తయారు చేసిన సన్ స్క్రీన్స్ని కెమికల్ సన్ స్క్రీన్ అని, మరికొన్ని ఫిజికల్ సన్ స్క్రీన్స్, దీనిని మినరల్ సన్ స్క్రీన్స్ అని కూడా అంటారు. ఇందులో టైటానియం ఆక్సైడ్, జింక్ ఆక్సైడ్ లాంటివి ఇంగ్రీడియంట్స్గా వాడి ఇది జస్ట్ మన స్కిన్ మీద లేయర్ లాగా సిట్ అయ్యి యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. దీనివల్ల మహా అంటే ఇరిటేషన్, ఇచ్చింగ్ లాంటి చిన్న ఇష్యూసే రావచ్చు. అదే కెమికల్ సన్ స్క్రీన్ స్కిన్లోకి అబ్జార్బ్ అయ్యి యూవీ రేస్ని అయితే హీట్గా మార్చి అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ మరికొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఈ కెమికల్ సన్ స్క్రీన్స్ వల్ల ఉంటుంది. కాబట్టి ఎక్స్పర్ట్ కెమికల్ సన్ స్క్రీన్స్ కంటే కూడా మినరల్ సన్ స్క్రీన్స్ అంటే ఫిజికల్ సన్ స్క్రీన్సే బెటర్ అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం సన్ స్క్రీన్ ఎంచుకునేటప్పుడు చూడాల్సింది వాటర్ రెసిస్టెంట్, స్వెట్ రెసిస్టెంట్ అండి. సన్ స్క్రీన్ అప్లై చేశాక స్వెట్ వల్ల ఆ క్రీమ్ అంతా వెళ్ళిపోతే మనకైతే ప్రొటెక్షన్ ఉండదు కదండి. కాబట్టి వీలైనంత వరకు వాటర్ రెసిస్టెంట్ ఉన్న సన్ స్క్రీన్ ఎంచుకోవడం మంచిది. మనం సన్ స్క్రీన్ని ప్రతి 3 గంటలకు ఒకసారి అప్లై చేస్తేనే మంచి రిజల్ట్స్ ఉంటుంది. మనకి మార్కెట్లో gel, cream, powder, spray, stick రూపంలో సన్ స్క్రీన్స్ అందుబాటులో ఉంది. మీరు సన్ స్క్రీన్ కొనేటప్పుడు ఈ జాగ్రత్తలు అన్నింటినీ తీసుకొని ఎంచుకొని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.